అందరికీ నమస్కారం. శ్రీ మాస్టర్ CVV గారి చేత తమిళంలో రాయబడి అందరికీ అందుబాటులో లేనటువంటి కోర్సుల యొక్క వివరణలను, ఎక్స్ప్లెనేషన్స్ని ఈ మధ్యకాలంలో తెలుగులోకి అనువదించి అందించడం జరిగింది. ఇట్లాంటి ఈ అనువాదం చేయబడినటువంటి ఎక్స్ప్లెనేషన్స్లో చాలా ప్రధానమైనవి ఎం కోర్సు, టీ కోర్సు యొక్క ఎక్స్ప్లెనేషన్స్. ఇవి రెండు చాలా పెద్దవి. అయితే ఇవన్నీ అందుబాటులోకి వచ్చిన తర్వాత ఈ కోర్సులు ప్రాక్టీస్ చేసేటువంటి వాళ్ళు కొంతమంది సామాజిక మాధ్యమాల ద్వారా కొన్ని అభ్యంతరాలని వెలిబుచ్చటం చూసాం. వాళ్ళు అనేది ఏమిటంటే, కోర్సులు చెయ్యని వాళ్ళకి లేదా కోర్సులు చేయటం సరికాదని చెప్పే వాళ్ళకి ఈ ఎక్స్ప్లెనేషన్స్ లేదా వివరణల విషయం ఎందుకు, ఈ అనువాదం చేయడానికి వాళ్ళకున్న అర్హత ఏమిటి? ఎప్పుడు కూడా శ్రీ మాస్టర్ CVV గారి డైరీ అనో, ఎంటీఏ లెటర్స్ అనో, ఈ ఎక్స్ప్లెనేషన్స్ అనో వీటిని పట్టుకుని వేలాడటం కాదు కావాల్సింది. కోర్సులు సాధన చేసి అనుభవాలు పొందాలి. కోర్సులు సాధన చేయకుండా శ్రీ మాస్టర్ CVV గారు వ్రాసినవి చదవటానికి, అనువాదం చేయడానికి అర్హత ఉండదని కొంతమంది పెద్దవాళ్ళు మాట్లాడటం చూశాం. ఇది ఒక రకమైనటువంటి ఆక్షేపణ. సరే, ఆక్షేపణకి సమాధానం ఇవ్వటం ఎంత అయినా అవసరం కాబట్టి తోచినది చెబుతున్నా. ముందుగా శ్రీ మాస్టర్ CVV గారి యోగ మార్గ విషయాల మీద ఏ ఒక్కరికో హక్కు ఉన్నదని చెప్పేవాళ్ళది మా దృష్టిలో ఒక విపరీత ధోరణి. ఇక రెండవది, ఈ Yoga లైన్లో శ్రీ మాస్టర్ CVV గారు చెప్పినది వ్రాసినదే ప్రామాణికం కానీ ఇతరులెవరిది కాదు. ఈ మాట కూడా శ్రీ మాస్టర్ CVV గారే వ్రాసి ఉంచారు. కాబట్టి ఈ యోగ విషయం సందర్భంగా ఎవరైనా కూడా మాస్టర్ గారు సూచించినట్లుగా నడుచుకోవాలే కానీ మనకు తోచినట్టుగా ఈ మార్గాన్ని గురించి అన్వయాలు చేయటానికి మనకి అధికారం లేదు, వారు ఇవ్వలేదు. అసలు ఈ యోగ విధానాన్ని పూర్తిగా ఎవరూ తెలుసుకోలేరు అని వారే చెప్పారు, వారే వ్రాసి ఉంచారు. అయినప్పటికీ అంతా తెలిసినట్టు మాట్లాడే వాళ్ళది ఒక రకంగా అమాయకత్వమే మన దృష్టిలో. ఇక ఈ కోర్సులు ఎవరు చేయాలి, ఎందుకు చేయకూడదు, ఇప్పుడు వాటి యొక్క ఉద్దేశం ఏమిటి, ఇవన్నీ కూడా గతంలో అనేక రుజువులతో సామాజిక మాధ్యమాల్లో మనం ఉంచడం కూడా జరిగింది. అటువంటి శ్రీ మాస్టర్ గారి యొక్క మాటకే విలువనివ్వని వాళ్లకు వాళ్ళు చెప్పేటువంటి అభ్యంతరాలకు మటుకు ఏం విలువ ఉంటుంది? అయినా కొన్ని వివరాలు తేటతెల్లం చేయాలి కాబట్టి ఈ కోర్సుల వివరణల గురించినటువంటి కొన్ని విషయాలు క్లుప్తంగా ప్రస్తావించుకుందాం. ముఖ్యంగా ఈ ప్రధానమైనటువంటి రెండు కోర్సులు ఉన్నాయి కదా, ఎం కోర్సు వివరణ, టీ కోర్సు వివరణ. ఆ రెండు ఎక్స్ప్లెనేషన్స్ గురించి కొంచెం ప్రస్తావన. అసలు మీడియంలు చేసేటువంటి సాధన అంతా కూడా, వాళ్ళు చేసేటువంటి ఎటువంటి ప్రాక్టీస్ అయినా కూడా శ్రీ మాస్టర్ CVV గారి యొక్క ఫిజికల్ డెవలప్మెంట్ కోసమే అని మాస్టర్ గారే వ్రాసి ఉంచిన విషయాన్ని అందరికీ తెలుసు. దాన్ని చాలామందికి దాన్ని తెలియజెప్పడం కూడా జరిగింది. మాస్టర్ గారి చేత ఇనిషియేషన్ ఇవ్వబడిన ప్రతి ఒక్క మీడియంలో కూడా పనిచేసేది ఆ మీడియం యొక్క సొంత ప్రజ్ఞ కాదు. ఇనిషియేషన్లో భాగంగా శ్రీ మాస్టర్ గారు భౌతికంగా వారి సమక్షంలో మీడియం యొక్క దేహంలో ప్రవేశపెట్టబడినటువంటి చైతన్యం యొక్క ప్రజ్ఞే వాళ్ళు చేసేటువంటి పనికి ఆలంబన అవుతుంది. కానీ మీడియంల సాధన అంతా కూడా వాళ్ళ సొంత ప్రజ్ఞతో చేస్తున్నారు అనుకోవటానికి ఏమీ లేదు ఆధారం. అయితే ఆ చైతన్యాన్ని నిలుపుకోవాల్సినటువంటి బాధ్యత కనీసం మీడియంల మీద ఉండేది. కానీ అలా ప్రవేశపెట్టినటువంటి చైతన్యాన్ని కూడా నిలుపుకోలేని వాళ్లే చాలామంది మీడియంలు. ఈ మీడియంలు ఏ కోర్సు సాధన చేసినా కూడా అది శ్రీ మాస్టర్ గారి ప్రయోజనం కోసం లేక ప్రయోగం కోసమే. కానీ వాళ్ళంతా కూడా వెంటనే శ్రీ మాస్టర్ CVV గారి స్థాయికి చేరుతారని కాదు. చాలా ముఖ్యమైనటువంటి రహస్య సాధనలు చేసినటువంటి ఇన్నర్ సెక్షన్ సభ్యులు కూడా శ్రీ మాస్టర్ గారు ఆశించినంత మేరకి డెవలప్మెంట్ కాలేకపోయారని Yoga చివరి దశల్లో వారు ఆ మీడియంల మీద చేసినటువంటి ప్రయోగ ఫలితాన్ని బట్టి మనకు తెలుస్తుంది. ఆ ప్రయోగ ఫలితం యొక్క వివరాలు కూడా శ్రీ మాస్టర్ CVV గారు వారి డైరీలో రాసి ఉంచారు. ఇటువంటి సాధనల్లో భాగంగా ఇచ్చినటువంటి ఎం కోర్సు వివరణ శ్రీ మాస్టర్ గారి దేహ వ్యవస్థలో జరిగిన చాలా ఉన్నతమైనటువంటి ప్రక్రియలకు సంబంధించింది. ఇది ఈ రోజుల్లో చాలామంది సాధన చేస్తుంటారు కదా. 2006 వాక్యాలుగా ఉన్నటువంటి ఎం కోర్సు ప్రాక్టీస్ నేమ్స్కి సంబంధించిన వివరం కాదు ఇది. ఆ నేమ్ టు నేమ్, ఆ ప్రాక్టీస్ నేమ్కి అర్థం ఇది అని వివరణ ఎక్కడా మాస్టర్ గారు అలా ఇవ్వలేదు. ఈ ఎం కోర్స్ అనేటువంటి ఒక ప్రక్రియ శ్రీ మాస్టర్ గారి దేహంలో జరిగినప్పుడు ఏమేమి ప్రక్రియలు జరిగాయి అనేటువంటి వివరాలు ఈ ఎం కోర్స్ వివరణ అనే దాంట్లో వారు రాసి ఉంచారు. వారి దేహంలో ఉన్న కుండలిని బద్దలవటం, బరస్ట్ అవటం, వారి సహస్రారం కరిగిపోవటం, నూతన సహస్రారం యొక్క నిర్మాణం జరగటం, దానిపైన ఇన్నర్ లోటస్ అనబడే మరో సహస్రారం ఏర్పడటం, నాడీ వ్యవస్థలో అతి శుద్ధత ఏర్పడటం, ఊహించనలవిగాని శక్తులు సింబల్ లైట్స్ అని, అనేక రకములైన పరమాణు శక్తులని, పురవిన్ కాట్రు అని చెప్పబడినటువంటి గ్రహ ప్రభావ శక్తి వ్యవస్థలని, వీటిని మధ్య జరిగినటువంటి సమాచార మార్పిడి గురించి, అవి చేసిన చర్యల గురించి, ఆయా వివరాల గురించి, వన్ పాయింట్తో సంకల్ప అనుసంధానం కలిగి ఉండటం గురించి, నాడీ వ్యవస్థలో అంతర్లీనంగా నూతన వ్యవస్థ ఏర్పడే విధానం లాంటి ఎన్నెన్నో అద్భుత వివరాలు, అద్భుత చర్యల వివరాలు ఉన్నటువంటి ఈ ఎం కోర్స్ ఎక్స్ప్లెనేషన్లో చెప్పబడినవన్నీ కూడా ఈ ఎం కోర్స్ ప్రాక్టీస్ నేమ్స్ సాధన చేస్తే తమలో కూడా జరుగుతాయని ఈ రోజుల్లో ఎవరైనా భావిస్తే అంతకు మించిన ఆత్మవంచన, శ్రీ మాస్టర్ CVV గారి ఎడల ద్రోహపూరిత ప్రవర్తన మరొకటి ఉండదు. ఇటువంటి ప్రక్రియలు జరగటానికి అర్హత గల దేహం మరొకటి లేదని కూడా ఇదే వివరణలో వారు రాసి ఉంచారు. మరి అలాంటప్పుడు ఇవాళ ప్రాక్టీస్ చేసే వాళ్ళందరికీ కూడా ఇది ఈ స్థాయిలో జరుగుతుందని ఎలా చెప్పుకుంటారు? అది కరెక్ట్ కాదు కదా.
అసలు ఇంతే కాకుండా ఈ ఎం కోర్సులో ఉన్నటువంటి 2006 వాక్యాలు లేకపోతే ప్రాక్టీస్ నేమ్స్ ఫ్రేజెస్ ఉన్నాయి కాబట్టి అంతమంది కూర్చుని చదివితే, అంటే 2006 మంది కూర్చుని చదివితే మాస్టర్ గారు వస్తారు. ఇదే ఈ యోగానికి రహస్యమని చాలా కాలం బట్టి ప్రచారం జరుగుతూనే ఉంది. మా దగ్గర 1981 అంటే రమారమి 45 సంవత్సరాల క్రితం నాడు జరిగినటువంటి ఒక మేకాల్ సందర్భంగా ఒక సెంటర్ వాళ్ళు ఒక బుక్లెట్ ముద్రించి అందరికీ పంచిపెట్టారు. అందులో వారు ఈ మాట రాసి ఉంచారు. అది రహస్యం అయితే, అది యోగ రహస్యం అయితే ఆ రహస్యాన్ని బయటపెట్టేటువంటి హక్కు ఉందా? అసలు ఎక్కడా కూడా శ్రీ మాస్టర్ CVV గారు స్వహస్తాలతో రాసిన ఈ డైరీలో ఈ యోగం ఎప్పటికి సిద్ధిస్తుందో చెప్పలేమని చెప్పి వారు రాస్తే దానికి విరుద్ధంగా కొంతమంది ఇలా ప్రచారం చేస్తున్నారు. 2006 మంది కూర్చొని సాధన చేస్తే నేను తిరిగి వస్తాను శ్రీ మాస్టర్ గారు ఎక్కడా చెప్పలేదు. ఇది ఎప్పటికి పూర్తవుతుందో ఎవరూ చెప్పలేరు అని చెప్పి శ్రీ మాస్టర్ గారు రాశారు. కొన్ని వేల పేజీల్లో ఉన్నటువంటి వారి స్వదస్తూరితో ఉన్నటువంటి సాహిత్యంలో ఇవి ఎక్కడా లేదు. కాబట్టి ఇది అప్రామాణికమైనటువంటి మాట. దేహంలో ఏమి జరుగుతుందో, ఏమి జరగలేదో, ఏ శబ్ద ఉచ్చారణ వల్ల ఏ ఫలితం కలగాలో ఇవేమీ లేకుండా ఈ రోజుల్లో జరిగేది శ్రీ మాస్టర్ CVV గారి మహాద్భుత యోగాన్ని అపహాస్యం చేయటమే ఇటువంటి సాధనలన్నీ. వీళ్లలోనే కొంతమందికి కోర్సులు చేయని వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్తో ఏమి పని అని చెప్పేటువంటి అనేటువంటి అహంకారపూరితమైనటువంటి వ్యాఖ్యానాలు చేయటం కూడా మనం వీళ్ళలోంచే వస్తోంది కొంతమందిలోంచి. ఇలాగే ఇక టీ కోర్సు విషయానికి వస్తే ఆ టీ కోర్స్ ఎక్స్ప్లెనేషన్లో బ్రహ్మన్ అనేటువంటి స్థితి ఏర్పడటానికి ముందు జరిగిన విషయాలు, అప్పటి స్థితులు, అప్పటి అనటానికి కూడా లేదు, అక్కడికి కాలమే ఏర్పడలేదు. కుండలిని యొక్క పరిణామం ఎలా జరిగింది, త్రిమూర్తి నిర్మాణములు ఎలా జరిగినాయి, లెక్కలేనన్ని శక్తుల ఆవిర్భావం ఏ విధంగా జరిగింది, మూల ప్రకృతి, పురుష, ప్రకృతి లాంటి భావనల యొక్క నిర్దిష్ట నిర్వచనాలు ఎన్ని రకాలుగా ఉన్నాయి, మానవ ప్రయత్నంలో ఇప్పటి వరకు అందనటువంటి సృష్ట్యాది స్థితి విషయాల వివరాలు, ఆయా స్థితులకి ప్రతిబింబ సమూహాలుగా ఏర్పడినటువంటి మానవ రూప నిర్మాణ వివరాలు, ఇప్పటికీ నిద్రాణంగా మానవ రూపంలో ఉన్నటువంటి కొన్ని సృష్ట్యాది స్థితులు, వాటిని జాగృతపరిచి మానవ రూప నమూనా మార్పు ప్రయోగంలో శ్రీ మాస్టర్ గారు ఆ నిద్రాణంగా ఉన్న స్థితులను ఉపయోగించినటువంటి విషయాలు, ఇట్లా చాలా మహాద్భుత వివరాలతో కూడింది ఈ టీ కోర్స్ ఎక్స్ప్లెనేషన్ అనేటువంటి పుస్తకం.
ఆ టీ కోర్సు యొక్క శబ్ద ఉచ్చారణ ద్వారా కొంతమంది మీడియంలో కొన్ని ప్రయోగాల కోసం వారు సాధన చేయించారు. ఇప్పుడు అవన్నీ వరుసపెట్టి చదివేసి ఆ సృష్ట్యాది స్థితులన్నీ ఎవరికి వాళ్లే జాగృతపరుచుకుంటామనో, లేదా 1000 2000 చందాలు కట్టించుకునే వాళ్ళతో చేరి, లేదా సీనియర్లు అనే వంకతో కీర్తికండు తీర్చుకునే వాళ్ళతో చేరి శ్రీ మాస్టర్ CVV గారు చేయించిన ప్రక్రియలు మనం కూడా చేయవచ్చు అనుకునే వాళ్ళది కేవలం ఒక భ్రమ మాత్రమే. ఉదాహరణకి సృష్ట్యాది స్థితిలో ఉన్నటువంటి భ్రక్త అనేటువంటి ఒక స్థితిని శ్రీ మాస్టర్ CVV గారు తమ దేహంలో జాగృతపరిచి అటువంటి స్థితి కలిగి ఉండేలా సృష్టించిన వారి కుమారుడే శ్రీ వృక్తారావు. ఈ శ్రీ వృక్తారావు గారి యొక్క దేహ నాణ్యత 74 బ్రీతింగ్ ప్రిన్సిపల్స్ వర్కింగ్కి నిలిచేలాగా ఉందని, అది శ్రీ మాస్టర్ CVV గారి దేహం యొక్క జన్మ నాణ్యత కంటే ఉన్నతంగా ఉన్నదని కూడా మాస్టర్ గారు రాసి ఉన్నారు కదా. ఈ టీ కోర్సు ప్రాక్టీస్ నేమ్స్ చదివి ఇప్పటి వాళ్ళంతా అలాగే అవుదామని చూస్తున్నారా? ప్రయోజనం అంటే ఏమిటో తెలియకుండా, ఏమి ప్రయోజనం ఉందో తెలియకుండా ఒక్క అడుగు కూడా ఏ యోగ మార్గంలో కూడా పడదు. కనీసం దీన్నైనా మనం అందరం తెలుసుకొని ఉండాలి. ఇదేదో రహస్య యోగం, ఎవరికీ తెలియదు, మాకే తెలుసు, కొత్త కోర్సులు సృష్టించాము, శ్రీ మాస్టర్ గారికి చేత కాలేదు, ఇలాంటి మాటలు చెప్పుకుంటూ పబ్బం గడుపుకుంటూ మాస్టర్లుగా పిలిపించుకుంటూ సొమ్ములు చేసుకునే వాళ్ళ మాయలో ఎవరూ పడకుండా ఉండాలంటే శ్రీ మాస్టర్ CVV గారు స్వయంగా వ్రాసి ఉంచిన వాటిని చదివి అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. కోర్సులు చేయని వాళ్ళు ఇవి చదవకూడదు అనేటువంటి నిబంధన ఏది ఎక్కడా లేదు. అవి చదివినా అర్థం కాక ఎవరిని చదవనివ్వకుండా ఇలా చెప్పడమే జరిగింది ఇప్పటివరకు. ఒక ఆశ్చర్యపరిచే విషయం ఉంది. ఈ కోర్సుల నిపుణులు ఉంటారు దీంట్లో, మాకు చాలా బాగా తెలుసు, ఇవి మేమే చేయిస్తాం అన్నట్టు. ఎం ప్రాక్టీస్ ఫస్ట్ ఆరిజిన్ అని చెప్పి ఒక వివరణ రాశారు మాస్టర్ గారు. ఆ వివరణకి ఎవరైనా అర్థం చెప్పగలరా? చెప్పలేరు. అందులో ఉన్నటువంటి పదాలకు నిర్వచనాలు మాస్టర్ గారు ఎక్కడా ఇవ్వలేదు. ఈ వివరణకి సంబంధించినటువంటి ప్రాక్టీస్ ఏదో కూడా చెప్పగలరా? అది మాస్టర్స్ ప్రాక్టీస్, దానికి ఎవరు చెప్పలేరు, చేయలేరు. మరి ఆ ప్రాక్టీస్ లేకుండా యోగ ప్రక్రియ శ్రీ మాస్టర్ గారు చేసినట్టే చేయడం ఎలా అవుతుంది? అసలు ఇంకా ప్రాథమికంగా చూస్తే శ్రీ మాస్టర్ CVV గారు చేయించినటువంటి యోగ ప్రక్రియలన్నిటికీ కూడా ప్రాథమికమైనది హితు అనేటువంటి నాడీ స్థానం ఏర్పడటం. హితు అనేటువంటి నాడీ స్థానం ఏర్పడిన వాళ్ళు కోర్సు చేయవచ్చా? ఈ కోర్సుల వివరణలు అన్నింటిలో హితువు ఆలంబనగా జరిగిన ప్రక్రియలు అన్నీ రాసి ఉన్నాయి కదా, ఇవన్నీ అందరూ చదివినవే కదా.
ఇప్పుడు హితు అనేది ఏర్పడకుండా కోర్సు చేయటం వల్ల ఉపయోగం లేదు కదా. ఇప్పుడు ఉన్న వాళ్ళందరికీ హితు జన్మతః ఏర్పడినట్లు అనుకోవాలా, లేక ఇది కూడా సంవత్సర సందా కడితే హితు ఏర్పడుతుంది అనుకోవాలా? ఇప్పుడు శ్రీ మాస్టర్ CVV గారి యోగం పేరుతో జరుగుతున్నది ఇదే. మా సలహా ఏమంటే, కోర్సుల వ్యామోహంలో పడి తెలియకుండానే సెల్ఫ్ హిప్నాసిస్ చర్యలకు లోనై ఇబ్బందులు తెచ్చుకోకండి. అతిగా ఆలోచించి అనేక విషయాలను తమకే అన్వయించుకొని మానసిక ఆరోగ్యం దెబ్బతిని ఆసుపత్రుల పాలైన వాళ్ళు గత తరంలో ఉన్నారు. ఇది ఎటువంటి భ్రమలకు గతంలో దారితీసిందంటే, కొంతమంది మేమే సుందరం గారిమి, వాళ్లే సుందరం గారు అన్నట్టు గత జన్మలో చెప్పుకోవటం, ఎంటీఏ వాళ్లతో మాట్లాడి కొత్త కోర్సులు ఇచ్చారని ఈ రకమైన చంచలత్వానికి లోనైన వాళ్ళు కూడా ఉన్నారు. సుందరం గారు అందుకున్నట్టుగా మేము కూడా అందుకుంటున్నామని ఏవేవో రాసేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ తరం వాళ్ళకి ఈ విషయాలు పెద్దగా తెలియవు. శ్రీ మాస్టర్ CVV గారి యోగ వ్యవస్థ యొక్క శక్తి చాలా ఉన్నతమైనది. ఇది ఆషామాషి వ్యవహారం కాదు. ఏమి చెప్పినా చేసినా ఏమీ ఇబ్బంది ఏమీ రాలేదులే అని అమాయకంగా మాస్టర్ గారిలా ప్రవర్తించే వాళ్ళు కూడా ఉన్నారు. మహోన్నత శక్తులతో ఆషామాషి వ్యవహారాలు చేస్తే చాలా సూక్ష్మంగా దాని ప్రభావం మన మీద, మన ప్రవర్తన మీద, చుట్టుపక్కల ఉండేవారి ప్రవర్తన మీద యాస్ట్రల్ స్థాయిలో అలజడి కలగటం మేము విన్నాం, చూసాం. కాబట్టి ఇంత దూరం దీని గురించి చెప్పటం. శ్రీ మాస్టర్ CVV గారు రాసి ఉంచిన యోగ రచనలన్నీ అందరూ చదివి అర్థం చేసుకోవటానికి ప్రయత్నించండి. గుడ్డిగా ఎవరిని నమ్మకండి. అనవసరమైనటువంటి ప్రక్రియల్లో భాగస్వామ్యం అవకండి. నమస్కారం.